Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ తెలంగాణ ఎంత ఫేమస్ అయినా పబ్బియ్యం ఎట్లనో చూద్దాము. దీనికి ముందుగా కావాల్సినవి స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని కొద్దిగంత ఆయిల్, కొద్దిగంత నెయ్యి వేసుకొని ఇలా మసాలా దినుసులు కొన్ని వేసుకున్నాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నాక అందులో కొత్తిమీర, పుదీనా, కొద్దిగంత అల్లం పేస్ట్ వేసుకొని ఇలా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాక మనం ముందుగా నానబెట్టుకున్న పబ్బి అన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఉడకనిచ్చినాక మనం ఎంతైతే రైస్ తీసుకుంటామో ఆ క్వాంటిటీ ప్రకారంగా వాటర్ వేసుకుంటే ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా చేసుకునే తెలంగాణ ఫేమస్ అయిన పబ్బియ్యం ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. మేమైతే చాలాసార్లు చేసుకుంటూనే ఉంటాము. మా ఇంట్లో చాలా ఇష్టం ఇది అందరికీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా బాగుంటుంది. చాలా ఈజీగా చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.